Great Telangana global Telangana association. నేను ఎప్పుడు అది గ్రేట్ అంటే ఇంత గ్రేట్గా గొప్పగా నిర్వహిస్తున్నారు కాబట్టి నాకు అదే రిజిస్టర్ అయింది. నేను అందరికి కూడా చెప్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నారంటే గ్రేట్ తెలంగాణ అసోసియేషన్ కార్యక్రమానికి వెళ్తున్నానని. గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ని గత సంవత్సరం ఫామ్ చేస్తున్నాము, ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పినప్పుడు నాకు విషు అన్న అలాగే మల్లన్న ఇద్దరు కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది. దాదాపుగా 100 దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు, తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐలు అందరూ కూడా కలిసి ఒక అసోసియేషన్ని ఫామ్ చేస్తున్నాము. మీరంతా గతంలో ఆటా కార్యక్రమం నిర్వహించినప్పుడు, నాటా కార్యక్రమం నిర్వహించినప్పుడు, తానా నిర్వహించినప్పుడు మీరంతా అక్కడికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మేం పుట్టిన జాగలకు వచ్చి అక్కడ ఒక కార్యక్రమం పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి అందరం కలిసి చేసుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వర్తించాలనుకుంటున్నాము. దానికోసం ఒక అసోసియేషన్ని ఫామ్ చేస్తున్నాం అన్నప్పుడు ఆ రోజు నిజంగా కూడా చాలా సంతోషం అనిపించింది. గత సంవత్సరం ఇదే రోజు కదన్నా, ఈ లాస్ట్ టైం. సో ఇది ఫామ్ చేసినప్పుడు పెట్టినటువంటి మీటింగ్కి కూడా ఆ రోజు కూడా నేను వచ్చిన, ఆ రోజు కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ ఫార్మేషన్ అంతా కూడా జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా దాదాపు ఈ సంవత్సర కాలంలో చాలా రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ తెలంగాణలో పుట్టి తెలంగాణ బిడ్డలుగా ఇక్కడ చదువుకొని ఈ నేల మీద పెరిగి ఈ గాలి పీల్చి విదేశాలకు వెళ్ళి అక్కడ ఎదిగి డబ్బు సంపాదించి హోదాను సంపాదించి మళ్ళీ మన దేశానికి ఏమిస్తున్నాము, మన ప్రాంతానికి ఏమిస్తున్నాము అనే విషయంలో ఇక్కడున్న మా అందరికంటే కూడా ఎక్కువ అక్కడున్న మీరంతా కూడా ఆలోచన చేసి ఇవాళ global telangana association ద్వారా చాలా టీమ్స్ని రంగంలోకి దింపి ఒక సోషల్ యాక్టివిటీస్, పిల్లలకు చదువు చెప్పేటటువంటి విషయంలో కావచ్చు, హెల్త్ ఇష్యూస్ ఎక్కడైనా కూడా ఎవరికైనా వైద్య సదుపాయాలు కావాలనుకునేటువంటి విషయంలో కావచ్చు, ఎంప్లాయ్మెంట్ విషయంలో కావచ్చు, ముందుకొచ్చి చాలా ఎక్కువగా కూడా ముందుకొచ్చి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక కొలిక్కొస్తున్నాయి. డెఫినెట్గా ఇవన్నీ కూడా గర్వించదగినవి. మీ అందరి సేవలు కూడా చిరస్మరణీయంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలన్నా మీరు ఇంతే ఉత్సాహంతో భవిష్యత్తులో కూడా పనిచేయండి. మా తరఫున మేము ఇక్కడుండి చేసే సహకారం అంతా కూడా మీకు ఎల్లప్పుడూ కూడా మేము చేస్తాం. దీనికంటే ముందు నేను కొన్ని విషయాలు చెప్పాలి మీకు. నేను అమెరికాకు ఫస్ట్ టైం వెళ్ళింది 2012లో. 2012లో అమెరికాకి వెళ్ళక ముందు అమెరికా అంటే ఎట్లుంటుందో, అమెరికాలో ఏముంటుందో, ఫ్లైట్లకి వెళ్ళి దిగంగానే ఆడ మట్టి కనిపిస్తుందో ఇంకేం కనిపిస్తుందో అని రకరకాలుగా ఆలోచనలు ఉండే మైండ్లో. నేను అక్కడికి పోయినప్పుడు ఫస్ట్ క్వశ్చన్ నన్ను బహుశా అన్న లేరు, ఇక్కడికి కిందికి వెళ్ళిపోయినరు, వారి పేరు మర్చిపోయినా నేను. వారి ఇంట్లో ఉన్న ఒకరోజు నేను తను అడిగుండే నన్ను దిగంగానే, రాణి పైన ఫ్లైట్లో వస్తుంటే మొత్తం నీకు ఏం కనిపించింది పాత సినిమాలల్లా, ఇది ఎన్టీ రామారావు సినిమాలల్లో ఇంద్రలోకము యమలోకం చూసినప్పుడు మనకు కనిపించినట్టు కనిపిస్తుందా అని. ఇక్కడ మనం పోయేటప్పుడు అట్లా చూసి పోయినాం కావచ్చు, కానీ అక్కడికి పోయినాక నిజంగా కూడా నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, నాకు బాగా గుర్తు, ఏ ఇంటికి పోయినా కూడా ఇండ్ల ముంగట ఉన్న కనకాంబరం చెట్లు, ఇండ్ల ముంగట ఉన్న గోరెంట చెట్లు, ఇండ్ల ముంగట ఉన్నటువంటి గుమ్మడి పాదులు, ఇండ్ల ముంగట ఉన్నటువంటి ముద్దబంతి పూలు, మన ఊళ్ళల్లా గింజలు దాచుకొని పోసి ఒక మొక్కల్ని పెంచితే ఎట్లాంటి మొక్కల్ని అయితే మనం ట్రెడిషనల్గా పెంచుకుంటామో ఆ కల్చర్ అంతా కూడా ఆ రోజు అమెరికాలో నేను చూసిన. ఈ అన్న వాళ్ళందరి ఇండ్లల్లో కూడా ప్రతి ఒక్కరు ఏ ఇంటికి పోయినా మన ఊళ్ళే మన ఇంటికి పోయినామా అన్నట్టుగా గడపల మీద వేసినటువంటి ముగ్గులు కావచ్చు, వాళ్ళు ఇండ్లల్లో చేసుకునేటటువంటి వంటలు కావచ్చు, వాళ్ళు 10 మంది శనివారం ఆదివారం వస్తే కలిసి కూర్చొని మాట్లాడుకోవడం కావచ్చు, వాళ్ళు అక్కడ చేసుకునేటువంటి పండుగలు కావచ్చు. ఇక్కడుండి సాంప్రదాయాలను సంస్కృతిని బ్రతికించడం గొప్ప కాదు, ఎందుకంటే అవి మనం యాదృచ్ఛికంగా మన డైలీ లైఫ్లో చేసుకుంటూ వస్తాం. కానీ విదేశాలలో ఉండి కూడా మన సాంప్రదాయాలను మన సంస్కృతిని మీరంతా కూడా బతికిస్తున్నారు, ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. మీ పిల్లలు కూడా ఎంత చక్కగా ఒక పండగ వస్తే మంచిగా పట్టు పరికిణీలు వేసుకొని, లంగా ఓణీలు వేసుకొని, చీరలు కట్టుకొని అందంగా తయారై బతుకమ్మలాడి బోనాలు ఎత్తుకొని ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ని కూడా ప్రపంచంలో ఉన్న ప్రతి దేశానికి పరిచయం చేసిండ్రు అంటే అది మన తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి ఎన్ఆర్ఐలుగా మీ అందరి గొప్పతనం. అక్కడికి ఇక్కడి కల్చర్ని ఎట్లయితే తీసుకుపోయినరో అక్కడి నుంచి మళ్ళీ మీరు రివర్స్గా ఇక్కడ సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక అడుగు ముందుకేసి వచ్చిండ్రు కాబట్టి తప్పకుండా మీ అందరితో పాటు మేమందరము ఉంటాం. మనందరము కలిసి ఇవాళ మీరు global telangana association లో కలిసి అందరం భాగస్వాములమై తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యం తీసుకుందామన్నా. Thank you very much. First anniversary చేసుకుంటున్నందుకు మీ అందరికీ మళ్ళొకసారి శుభాకాంక్షలు.